హాయ్ అండి, hello, welcome to Aruna channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారని అనుకుంటూ ఈరోజు మన వీడియోలోకి వెళ్ళిపోతే, ఈరోజు మీరు తమ్నేల్ చూసే ఉంటారు కదా ఆల్రెడీ, మెంతుకూర చూసిరండి. ఇప్పుడు ఇది తెచ్చి నేను నైన్ డేస్ అవుతుంది. గురువారం తెచ్చిన, పోయిన గురువారం ఫంక్షన్లు అవి ఇవి ఉండి వండలేకపోయినా. మెంతుకూర ఫ్రెష్గా ఎట్లా వండాలో మీకు ఒక షార్ట్ చేసి చూపించిన, ఒకవేళ మీకు ఇష్టమైతే వెళ్ళి చూడండి. మెంతుకూర చింతపండు వేసి పండు మిరపకాయలు తీసుకున్నాను, ఎందుకంటే ఈ పచ్చడికి పండు మిరపకాయలు అయితేనే బాగుంటుంది, అందుకనే నేను పండు తీసుకున్నా. అది పుదీనా, టమాటా, ఓకేనా. ఈ అన్నిటి కలిపి పచ్చడి తయారు చేసుకుందాం. ఇంకేమేమి వేయాలో మధ్యలో యాడ్ చేస్తున్నా చూడండి. మధ్య మధ్యలో టిప్పు కూడా ఉంటాయి. టిప్పులు అంటే తెలుగులో ఏమంటారు తెలీదులే, వదిలేయండి, అది చాలా దూరం ఉంది, అది ఇప్పుడు గుర్తురాదు కానీ. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. పచ్చడి రెడీ చేసేసుకుందాం. మీరు ఇంకా వీడియోని చూసి లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి మీకు ఇష్టమైన వాళ్ళకి, ఓకేనా. మూకుడు పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ముందుగా చేయాల్సింది ఏంటంటే కొంచెం మంచిగా జీలకర్ర జీలకర్ర కొన్ని తెల్ల నువ్వులు. తెల్ల నువ్వులు మన లే లేడీస్కి అయితే ఇంకా చాలా మంచిదండి. ఇప్పుడు వింటర్ కదా, మంచిది. నువ్వులు ఏగిపోయినాయి తీసేసుకుందాం. నువ్వులు తీసేసుకున్నాక మనం కొంచెం అంతా ఆయిల్ వేసుకోవాలి, ఒక పావు అన్నట్టుగా దాదాపుగా. కొన్ని ఆవాలు, మరి కొంచెం జీలకర్ర. నాకు ఎందుకో మాటలు స్టక్ అయిపోతాయండి అప్పుడప్పుడు, మన రేడియో టీవీ స్టక్ అయినట్టయితే నోటిలోనే ఉంటుంది కానీ బయటికి రాదు. ఇప్పుడు మనం మిర్చి వేపుకుందాం. కారం మేము కొంచెం బొచ్చడి తింటాం కాబట్టి బొజ్జర బాగానే వేసిన, ఎందుకంటే మెంతికూర ఇవన్నీ చింతపండు కొంచెం కారం ఉంటే బాగుంటుంది. ఇప్పుడు మనం ఫ్రెష్ మెంతికూర వేసేసుకుందాం, పుదీనా వేసుకుందాం. ఒక ఇంచు అల్లం ముక్క ఉంది కదా, ఇది కూడా నూనెతోటి వేపేసుకుందాం. వీటితో పాటు టమాటా ముక్కలు వేసేసుకుంటే మగ్గిపోతాయి. ఇవి వేగడానికి కొంచెం అంత దొడ్డుప్పు. మగ్గినాయి కదా, ఇక తీసేసుకుందాం. ఇవి ఉడికిపోయినాయి కదా, ఇవి కొద్దిగా చల్లారేదాకా మనం నువ్వులు నూరేసుకుందాం. రోల్ని ఒట్టిగా తూడ్చి ముందుగానే రెడీగా పెట్టుకుంటే ఇప్పుడు మనం నువ్వులని మంచిగా మెత్తగా నూరుకోవాలి, పౌడర్ పౌడర్గా. జీలకర్ర నువ్వులు వేసి ఏంపినాం కదా, వీటిని మంచిగా మెత్తగా నూరుకుందాం. ఇది ఉంది కదా అల్లం ముక్క, ఇలాక కొంచెం వేసుకున్నాం కదా. ఇప్పుడు ఎన్ని ఎన్నిసార్లు వేసుకున్నా దీనికి సరిపోనే వేసుకోవాలి. వీటిని ఇప్పుడు మెత్తగా దంచేసుకుందాం. ఎవరు ఎంతమంది టాలెంట్ వాళ్ళు ఉన్నారు ఉన్నారండి. యూట్యూబ్ గొప్ప ప్లాట్ఫామ్ ప్లాట్ఫామ్ కదా. ఏందోనండి ఇవాళన్నీ నచ్చిపోతున్నాయి మాటలన్నీ నాకు. తెలుగులో చెప్తా గూపు బాబాయ్ నేను చెప్పానండి ఇక. యూట్యూబ్ గొప్ప ప్లాట్ఫామ్ కదా, టాలెంట్ ఉన్న వాళ్ళందరికీ ఒక దేవుడు లాంటిది యూట్యూబ్. గూగుల్ గ్రేట్, అందరికీ ఒక దేవుడు. మీకు ఎప్పుడు అన్నం తినబుద్ధి కాకపోయినా ఈ పచ్చడి చేసుకొని తినండి. మీరు అన్నం తినకపోతే చూడండి, ఇక రోజు తినేదానికన్నా ఒక ముద్ద ఎక్కువ తింటారు. ఇప్పుడు మనం ఆఫ్ చేసేసుకొని అసలైనది వేసేసుకుందాం. ఏమిటంటే అది ఇది చింతపండు. ఈ చింతపండుని నీళ్ళతో వేసుకోవద్దు, నీళ్ళు మొత్తం పిండేసి వేసుకోవాలి. లేకపోతే ఇందులో ఒక పడంగానే కొంచెం లూజు లూజ్ అయ్యి మన కంట్లో పడే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, కొంచెం మెల్లగా దంచుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డలు ఉన్నాయి కదా, ఈ ఉల్లిగడ్డలు నీళ్ళు వేసుకొని పచ్చివే మంచిగా దంచుకోవాలి. కచ్చాపెచ్చాగా దంచుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. నా వీడియోలన్నీ రుచి ఉంటాయి, కాకపోతే నా వీడియోలల్లో కష్టం ఎక్కువ ఉంటుందండి. రోటి పచ్చళ్ళు అంటే కష్టం కదా, కొంచెం కష్టం ఎక్కువ ఉంటుంది. కాకపోతే నూనె తక్కువ పడుతుంది, మనకు రుచి ఎక్కువ ఉంటుంది, ఆరోగ్యానికి కూడా అన్నీ నేను ఆరోగ్యానికి మంచి చేసే చేస్తాను. కొద్దిగంత బెల్లం, బెల్లం మాత్రం ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు వదిలేయండి. ఓకేనా? అయిపోయిందిగా, బంద్ పెట్టేసుకుందాం. ఎత్తేసుకోవడమేగా. ఎంత ఆరోగ్యమైన కూర, ఎంత రుచికరమైన పచ్చడి కదా అండి. మీరు అసలు జ్వరం వచ్చినప్పుడు, అన్నం తినబుద్ధి కానప్పుడు, ప్రెగ్నెంట్ ఉన్నవాళ్ళు ఇది చేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. తాలింపు వేసేసుకుందాం. మీ అమ్మలు, అమ్మమ్మలు, నాయనమ్మలు అందరూ కూడా ఇట్లనే ఊడ్చి పెట్టారండి మీకు. మీరు కూడా ఇట్టే చేస్తారా? కామెంట్ బాక్స్లో తప్పకుండా చేయండి. టేస్ట్ మొత్తం ఈ రోలుకే బట్టి ఉంటుంది లాస్ట్ దాంట్లో.
ఇప్పుడు లాస్ట్లో కొన్ని ఎల్లిపాయలు, ఇవి కొంచెం ఇట్లా దంచుకొని పోపులు వేసుకుంటే సూపర్ ఉంటుంది.
హైడ్రా బాహుబలి
లాస్ట్ మన చింతపండు నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళు మొత్తం ఇట్లా మన రోలు కడుక్కుంటే
కింద పల్లె నీళ్ళ అని అదుర్కునేరోడు దీని లెక్కేరే. అగో పంజాయి చూస్తే పరంప.
ఖతం అయిపోయింది. ఒక పావు నూనె పోసుకున్న, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు. ఆవాలు కొంచెం ఎక్కువనే వేసుకోండి, ఎందుకంటే పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి. కొంచెం అంతా కొత్తిమీర, ఒట్టి మిరపకాయలు, మనం దంచుకున్న ఎల్లిపాయది ముద్ద. మీరు ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు చాలా బాగా నచ్చుతుంది. పసుపు, ఇంగువ, గంతనే ఇక చింతపండు మెంతుకూర పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది మనం పచ్చడి వేసేసుకుందాం. నాకైతే తాలింపు వాసనకు నోట్లో మొత్తం లాలాజలం ఊరుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఇంతవరకు వీడియో లైక్ చేయకుంటే లైక్ చేయండి, మర్చిపోతే కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ పచ్చడి షేర్ చేయండి. సూపర్ పచ్చడి, ఖర్చు తక్కువ, రుచి ఎక్కువ, టేస్ట్ ఎక్కువ కదా. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలపండి. బాయ్ ఫ్రెండ్స్, మరే సపోర్ట్ చేయండి. వెళ్ళాక కరివేపాకు వేసేది మిస్ అయిందండి, కరివేపాకు కొన్ని కొన్ని అట్లా మిస్ అవుతాయి. బాయ్ అండి మరి.